Hi friends, welcome back to Katta A Y S K videos. Bigg Boss nine season nine అగ్నిపరీక్ష part two గురించి చెప్పుకుందాము. ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. నిన్నైతే ఇద్దరిని సెలెక్ట్ చేశారు, ఈరోజు కూడా ఇద్దరిని మాత్రమే సెలెక్ట్ చేస్తారనమాట. అంటే ఇంటర్వ్యూస్కి వస్తున్నారు కానీ వాళ్ళ దగ్గర అంత డెప్త్ లేదని చెప్పేసి అని రిజెక్ట్ చేస్తున్నారు. చాలామంది రిజెక్ట్ చేశారు, కొంతమందిని అయితే హోల్డ్లో పెట్టారు. సరే, వాళ్ళ గురించి అయితే చెప్పుకుందాము. జడ్జీలు అయితే నిజాయితీగానే ఉన్నారు, నిజాయితీగానే ఇస్తున్నారు జడ్జిమెంట్ కూడాను. మీ మీరు చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్స్ ఏంటి, ఎలా ఉంది అనేది నాకైతే మెసేజ్ చేయండి. వాళ్ళు కరెక్ట్గానే సెలెక్ట్ చేస్తున్నారా, కరెక్ట్గానే రిజెక్ట్ చేస్తున్నారా, హోల్డ్లో పెడుతున్నారా అనేది కూడా నాకు మెసేజ్ చేయండి. మీకు ఎవరైనా నచ్చితే వాళ్ళ పేరు కూడా నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళని సెలెక్ట్ చేయొచ్చు కదా, వీళ్ళకి ఒక అవకాశం ఇవ్వచ్చు కదా అనుకుంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి. ఓకే, మనం వెళ్దాము. పవను తణుకు అనమాట. ఫస్ట్ వచ్చింది పవన్ వచ్చాడు. తణుకు బాడీ బిల్డర్, బాగా జిమ్ చేస్తాడంట, స్పోర్ట్స్ అంట, మోడలింగ్ అంట, బాగుంది బాడీ, పర్సనాలిటీ మో అంతా బాగుంది. చక్కగా జిమ్నాస్టిక్స్ అన్నీ చేశాడు, చూపించాడు. తర్వాత ఇవి పుషప్స్ చేయమన్నారనమాట. పుషప్స్కి విడిగా అంటే ఊరికనే చేయకుండా ఈపు మీద టైర్స్ పెట్టుకొని చెయ్యాలన్నమాట. అతను పది టైర్స్ వరకు పెట్టుకొని పుషప్స్ తీయగలుగుతాడంట. రెండు టైర్లు మాత్రమే పెట్టారు. పెట్టి ఇరవై ఐదు పుషప్స్ తీశాడు. దానికి వాళ్ళు జడ్జీలు సాటిస్ఫై అయ్యి సెలెక్ట్ చేసేసారు. పవన్ అనేవాడిని మాత్రము సెలెక్ట్ చేశారు. తర్వాత శ్రేజ విశా విశాఖపట్నము, శ్రీజ విశాఖపట్నం నుంచి వచ్చింది ఒక అమ్మాయి. ఈ అమ్మాయి రావడం రావడంతో అబ్బో బడబడ మాట్లాడడము, ఓవర్గా మాట్లాడేసేసింది ఇష్టం వచ్చినట్టుగా. ఆ అమ్మాయి పేరు కూడా డబ్బా రేకులు రాణి అంట. జడ్జీలకు వినబుద్ధి కాలేదు. ఆ అమ్మాయిని అయితే హోల్డ్లో పెట్టేసేసారు. తర్వాత తేజ సజ్జ వచ్చాడు, హీరో వచ్చేసి తన సినిమా ప్రమోషన్ కోసం వచ్చారు, కూర్చున్నారు కాసేపు. తర్వాత ఉర్కిలా లోహాన్ అంట, హైదరాబాద్ నుంచి వచ్చాడు ఇతను. ఇతన్ని కూడాను క్లారిటీ మిస్ అయిందని చెప్పేసి అని హోల్డ్లో పెట్టేశారు ఇతన్ని. ఆహా, ఉరికిలా చో లోహాన్ అనేది తోహాన్ అనేది మా ఆడ మనిషి అనమాట. ఈమె పేడతోటి పిడకలు వేయమన్నారు, వేసింది. తర్వాత ఈ అమ్మాయిని బుగ్గలకి ఇట్లాగా పేడ రాసుకోమంటే రాసేసుకుంది. అంటే ఇష్టం లేకపోతే చేయకూడదు, ఇష్టం ఉంటేనే చెయ్యాలి. అదేంటి ఈ అమ్మాయి సెలెక్ట్ చేయరేమో అనుకొని ఇష్టం లేకపోయినా రాసుకుందనమాట. అక్కడ వాళ్ళకి నిజాయితీ లేదనిపించింది. నిజాయితీగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మో నేను రాసుకోను పేడ చిరాకు, నాకు ఆ వాసన గిట్టదు అని చెప్పేస్తారు ఫ్రాంక్గా. ఈ అమ్మాయి అట్లా చేయలేదన్నమాట. అందుకనే వాళ్ళకి అది నచ్చక ఆ అమ్మాయిని అయితే రిజెక్ట్ చేసేసారు, హోల్డ్లో పెట్టారు. తర్వాత శాస్త్రి హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఇతను బ్రాహ్మణేమో మరి శాస్త్రి అనే ఇతను ఇతను ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ లాగానే ఉంది. అంటే ఎట్లా వచ్చాడంటే ఆడవేషం వేసుకొని వచ్చాడనమాట. అతనికి అంటే నాకు అంతగా నచ్చలేదు అతని బిహేవియర్ అది. అంటే ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసింది నాకు చూడంగానే. మీకు ఎలా అనిపించిందో మీరు ఆ వీడియో చూసిన తర్వాత నాకు చెప్పండి, నాకు మెసేజ్ చేయండి. అతన్ని రియల్ క్యారెక్టర్లో రమ్మని చెప్పారనమాట. అతను ఎలా ఉంటాడు ఏంటనేది. వచ్చాడు, బాగానే ఉన్నాడు రియల్గా అయితే. అతన్ని కూడా రిజెక్ట్ చేసేసారు. తర్వాత నరసింహ లక్ష్మీపురం అంట. ఇతను వచ్చేసి కొంచెం ఏజ్డ్ పర్సన్ లాగా ఉన్నాడు, అంటే ఫిఫ్టీ ఎబో లాగా ఉన్నాడు. రైతన్న సాగ సాంగ్ అయితే పాడాడు. అతను ఒక్కదాని మీదనే వచ్చాడు. రైతన్న సాంగ్ని అందరికీ చెప్పాలి, చూ పెట్టాలి అన్నట్టే వచ్చాడు. కానీ ఇంకా అతని దగ్గర ఇంకేం లేదని చెప్పేసి అతన్ని కూడా రిజెక్ట్ చేసేసాడు. ఎందుకంటే ఆ బిగ్ బాస్ హౌస్లో అతను ఉండలేడు అని చెప్పేసి అని ఒక దాంతో రిజెక్ట్ చేసేసారు. తర్వాత నాగా విజయవాడ అనమాట. ఇతను వచ్చేసి లాయర్ అనమాట. ఇతను రాగానే జడ్జీలు ఫేసెస్ కూడా నీరసంగా పెట్టేశారు. అంటే అతన్ని రిజెక్ట్ చేస్తారు అనే అర్థము. ఇంట్రెస్టింగ్గా చూపించలేదు జడ్జీలు. సరేనని చెప్పి హోల్డ్లో పెట్టేశారు. ఇతను అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి శ్రేయ నెల్లూరు. ఈ అమ్మాయి ఏజ్ వచ్చేసి నైన్టీన్ ఇయర్స్ మాత్రమే, చాలా చిన్నపిల్ల, భలే యాక్టివ్ పర్సన్. అసలు ఈ అమ్మాయిని అసలు సెలెక్ట్ చేయడమే మంచిది. అసలు బాగా డెసిషన్ మంచిగా తీసుకున్నారు. ఈ అమ్మాయికి తమిళ్ కూడా తెలుసు అంట. చాలా బాగా అసలు మీరు ఈ వీడియో చూడండి, ఈ అమ్మాయిది మాత్రం బాగా మీకు నచ్చిద్ది. తర్వాత రవి శ్రీకాకుళము. ఈ అబ్బాయి కంటే ఆడవాళ్ళంటే నచ్చదంట, పురుషులే అన్నిటికీ ఎక్కువ అన్నట్టుగా మాట్లాడాడంట. అందుకని ఈ అబ్బాయి చేత శారీ కట్టించి స్త్రీలు కూడా గ్రేట్ అని చెప్పమన్నారు. కానీ అతను చెప్పనన్నాడు. అందుకనే వాళ్ళకి నచ్చలేదు ఆ విషయంలో, అందుకే రిజెక్ట్ చేసేసారు. తర్వాత శ్రీతేజ రాజమండ్రి నుంచి వచ్చింది. ఈ అమ్మాయిని హోల్డ్లో పెట్టేశారు. తర్వాత మనీష్ హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఈ అబ్బాయిని కూడా హోల్డ్లో పెట్టారు. తర్వాత కలికి నల్గొండ. ఈ అమ్మాయి మధ్యతరగతి కుటుంబము. వీళ్ళ నా వీళ్ళ అమ్మగారేమో వంట పని చేస్తారంట, వాళ్ళ నాన్న టైలర్ అంట. సినీ యాక్టర్ అంటే హీరోయిన్ అవ్వాలని కోరిక అంట. పల్లెటూరులో ఆ అమ్మాయి చాలా అన్నిటినీ ఎదుర్కొని పాపం ఆ అమ్మాయి ఎందుకు చాలా కష్టపడాలని చెప్పేసి ఇక్కడ దాకా వచ్చింది. ఈ అమ్మాయిని అయితే తప్పకుండా సెలెక్ట్ చేస్తారు. హోల్డ్లో పెట్టారు ప్రస్తుతానికైతే. రెండు గ్రీన్లు ఒక రెడ్ వచ్చింది. తప్పకుండా సెలెక్ట్ అయ్యింది. చాలా బాగుంది. ఆ అమ్మాయి యాక్టివిటీ కూడా చాలా బాగుంది. నాకు కూడా చాలా నచ్చింది. మీకు ఎలా నచ్చింది, మీకు ఎలా ఉందో మీరు ఒకసారి వీడియో చూసిన తర్వాత నాకు మెసేజ్ చేయండి. కలికి ఇది సెలెక్ట్ చేయాలా వద్దా అనేది మీరు నాకు కొంచెం పెట్టండి. తర్వాత మనం వచ్చే ఇంక అయిపోయారు. ఈరోజు అయితే పదకొండు మందిని ఇంటర్వ్యూస్ చేశారు. పదకొండు మందిలో ఇద్దరిని మాత్రమే సెలెక్ట్ చేశారు. నిన్న ఒక ఇద్దరు, ఈరోజు ఒక ఇద్దరు, నలుగురిని మాత్రమే సెలెక్ట్ చేశారు. తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదుగురిని మాత్రం హోల్డ్లో పెట్టారు. ఐదుగురిలో కలికిని మాత్రం గ్యారెంటీగా తీసుకుంటారు, నాకు అది తెలుసు. ముగ్గురిని సెలెక్ట్ చేసేసినట్టే. ఈ ముగ్గురు చాలా మంచిగా ఉన్నారు, మంచిగా తీసుకున్నారు డెసిషన్స్ జడ్జీలు అయితే. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. మీరు అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. బటన్ మీద లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది కదా, దాని మీద లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. మీ ఒపీనియన్స్ ఎలా ఉన్నాయి, నేను ఎలా చెప్తున్నాను, ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనేది నాకు ఒపీనియన్ పెట్టండి నాకు కామెంట్స్. నెక్స్ట్ వచ్చేసి లాక్ చేయకుండా షార్ట్లోనే చెప్పేసేస్తున్నాను స్పీడ్గానే. సబ్స్క్రైబులు చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడాను. ఓకే, రేపు ఎపిసోడ్ గురించి కూడా చెప్తాను క్లియర్గా. Okay, bye friends, see you.